హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహా. ఈరోజు మీకు నేను చాలా ఓల్డ్ మోడల్, ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ మా చిన్నప్పటివి టేబుల్ ఫ్యాన్స్ ఉంటాయి కదా, ఆ మోడల్ చూపిస్తున్నాను. దీనికి చిన్న రెగ్యులేటర్ ఉంటుంది కదా, మా ఇంట్లో చిన్న గడియారం కూడా ఉండేది, అది లేదు. ఇది కంపెనీ వచ్చేసి సింగారి అనుకుంటాను. సో ఇలాగా ఆ మెష్ దాంట్లో ఉండేసి ఫోర్ పెటల్స్ రెక్కలు ఉంటాయి కదా. సో వెనక ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. స్విచ్ ఆన్ చేసి చూపిస్తున్నాను. ఇది గోడకు పెట్టి కూడా పెట్టుకోవచ్చు. సైడ్ ఫ్యాన్, యాక్చువల్లీ సీలింగ్ ఫ్యాన్ లాగా కూడా ఇప్పుడు వచ్చాయి, కానీ ఇది చాలా పాత మోడల్. సో ఓన్లీ ఇది గోల్డ్ కదా అని చూపించాను. దీనికి అడ్జస్ట్ చేసుకోవచ్చు, స్పీడ్ లిమిట్ కూడా పెట్టుకోవచ్చు మనము. సో ప్రతిదీ యూజ్ చేస్తూ చూపిస్తున్నాను మీకు. ఇది యాక్చువల్గా మేము రీసెంట్గా తీసుకుందాం అనుకున్నాం, కానీ పైన మచ్చు మీద ఉంటే తీసి వాడుతున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. సో మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ప్రతిదీ రీయూజ్ చేస్తాను కదా, అందుకని మీతో షేర్ చేసుకున్నాను. Thank you for watching my video. నమస్తే.